నెంబర్ త్రీ, పార్టీలో కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత. క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తాం, కార్యకర్తలకు అండగా ఉంటా. మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం.
అంటే చాలా రోజులు అవుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ వాళ్ళతో మాట్లాడటం, అది ప్రత్యక్ష ప్రసారం కావటం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే ఉదయం నుంచి దానికి సంబంధించి స్పెక్యులేషన్లు రకరకాల ఇవన్నీ వచ్చేవి. ఇప్పుడు కానీ ఆయన చెప్పినంత వినదరా చూస్తే మనకు యద్భావం తద్భవతి అంటారంటే మీరు ఏమనుకుంటే మీకు అది కనిపిస్తుంది అని. అలాగే ఇప్పుడు ప్రజల్లో అసంతృప్తి, అసంతృప్తి కాస్త కోపంగా మారింది, కోపం కాస్త వ్యతిరేకతగా మారింది. మూడు నెలలు కాకుండానే ఇదంతా అయిపోయింది, వ్యతిరేకత వచ్చేసింది అని ఆయన చెప్తున్నారు. తప్పకుండా కొన్ని నిర్ణయాల్లో అసంతృప్తి ఉండొచ్చు, ఇంకా కొన్నిలో సంతృప్తి ఉండొచ్చు. కానీ ప్రభుత్వం మీద అప్పుడే వ్యతిరేకత వచ్చిందని చెప్పి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నిర్ధారణకు రావడం చాలా తొందరపాటు వ్యవహారం. అఫ్కోర్స్ ఇప్పుడు ఉదాహరణకు ఈ పార్టీకి టీడీపీ కూటమికి నూట అరవై ఆరు వస్తాయని ఖచ్చితంగా లెక్క చెప్పిన కే సర్వే ఆయన వేణుగోపాల్, వేణుగోపాల్ కదా, అతను కూడా చెప్తున్నాడు మూడేళ్లలో జగన్ మీద వచ్చిన అసంతృప్తి మూడు నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద వచ్చింది అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు అక్కడక్కడ.
అవును. ఓకే,
అలాగే సూపర్ సిక్స్ అన్నారు కానీ ఇందులో పెన్షన్ల పెంపు తప్ప మిగిలిన చాలా వరకు అస్పష్టంగా ఉన్నాయి, ఇంకా జరగలేదు. వాలంటీర్లకు సంబంధించి మొన్న కూడా ఆలోచిస్తున్నామని చెప్తున్నారు ఇంకా. సో ఇలాంటి ఫిర్యాదులు, మద్యం విధానం నిన్న వచ్చింది, మహిళలు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి నిరసన, ఒక్కరోజన్నా ఆపండి బాబు మీరు అని ఉన్న అసంతృప్తులు ఉన్నమాట నిజమే.
అవును.
కానీ అదేదో అప్పుడే అసంతృప్తి ఆగ్రహ జ్వాలగా మారిపోయి తమకు అనుకూలతగా మారుతుందన్న స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఆశించటం మటుకు అది కొంచెం తొందరపడి ఒక కోయిల ముందే కూర్చుంది అన్నట్టుగా కొంచెం ముందే కూస్తున్నారు.
ఓకే సార్, ఒక్కసారి ఒకసారి బయట విందామా?
యా
బయట ప్లే చేయండి అమ్మా వాయిస్.
బలోపేతానికి
ముందే స్వామి.
తయారు చేయడం, బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తా ఉన్నాం. ఇప్పటికీ నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పటికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం. ఓ పక్క సూపర్ సిక్స్లు లేవు, ఓ పక్క సూపర్ సెవెన్లు లేవు, ఓ పక్క అబద్ధాలు, అబద్ధాలు అనేది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది, మోసం కింద కన్వర్ట్ అయింది, కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో. అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది.
స్కూళ్ళు పోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు పోయినాయి, హాస్పిటళ్ళు పోయినాయి, ఆరోగ్యశ్రీలు పోయినాయి, ఆరోగ్య ఆశ్రయాలు పోయినాయి, డోర్ డెలివరీ పోయింది, జన్మభూమి కమిటీలు వచ్చినాయి. సో ఎన్ని కనిపిస్తానండి. చదువులు లేవు, చదువులు పోయినాయి, వ్యవసాయం పోయింది, పెట్టుబడి పోయింది, ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది, ఆర్వీకేలు పోయినాయి, అన్నీ పోయినాయి. పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము, చదువులు, వైద్యము, మూడు రంగాలు తిరోగమనమే. గవర్నెన్స్ అనేది లేదు. ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో ప్రోత్సహిస్తూ ఉన్నారు. గవర్నెన్స్ అనేది పూర్తి ఎక్కడా లేదు. డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది. ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి. ఇన్ని ఇళ్ళు మునిగినాయి, ఈ ప్రతి ఇంటికి సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి ఇప్పుడు కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు ప్రజలు.
ఓకే, రైట్ సార్, ఇది ఆయన ఆవేదన.
యా, అదే నేను మీకు చెప్తున్నాను కదా, తొందరపడే కోయిల ముందే కూసిందని అంతా ఒక తీవ్ర వ్యతిరేకతతో అంతా రగిలిపోతున్నారు అన్న స్థాయిలో ఆయన అంచనా వేస్తున్నారు. అసంతృప్తి ఉంది, అనేక వాగ్దానాలు సూపర్ సిక్స్లో ఒక నాలుగో ఐదో ఇంకా మొదలవ్వలేదు.
అవును
చిన్నపిల్లలు ఒకట్లు నేర్చుకుంటారు కదా, ఒకటి రెండు మూడు, ఎంతసేపటికి ఒకటి రెండు ఒకటి రెండే చెప్తుంటారు. మూడు నాలుగు ఐదు ఆరు ఎప్పుడు అంటాడు చంద్రబాబు గారు అని జనం ఎదురు చూస్తున్నారు.
అవును
అవి నిజమే, కానీ ఇప్పుడు జగన్ ఫోకస్ చేయాల్సింది ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత పెరిగిపోయింది పెరిగిపోయింది అంటే వాళ్ళ తన మీద పెరిగి ఓడించిన వ్యతిరేకతను ఎలా తగ్గించుకోవడం, అది కదా ఇప్పుడు ఆయన మీద. ఇప్పుడు ఆయన ఇంకా ఇప్పుడిప్పుడే అధికారంలోకి వస్తున్నాడు, కొలాప్స్ అయిపోతుంది అంటే ఇంకా కొంచెం మరీ నేల విడిచి సాము చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది మనకు. అంత నేల విడిచి సాము చేసి ఇంకా అంతా అయిపోయింది చిటికల మీద అన్న పద్ధతిలో జగన్ ఆలోచించడం. ముందు మీరు ఐదేళ్ళు పాలించి ఆగ్రహానికి గురై తిరస్కరణకు గురై ఉన్నారు, మీ మీద వ్యతిరేకత ఎందుకు వచ్చింది, మీ మీద వ్యతిరేకత ఎలా తగ్గించుకుంటారు, అలాగే మీ ముందు కూర్చున్నటువంటి నాయకులు ఎందుకు తగ్గిపోతున్నారు, ఈ విషయాలు ఆత్మావలోకనం, అంతర్గత పరిశీలన అన్నది బొత్తిగా లేదు. ఆయన చెప్పేది చూస్తే కూడా ఎంతసేపటికి అన్నీ అది నిర్ణయం చేసాం, ఇది నిర్ణయం చేసాం, మొత్తం పనిచేసే వాళ్ళకి అవకాశం ఇస్తాం, ఇప్పుడు చెప్ మళ్ళీ చెప్తున్నారు ఆయన.
అవును.
అంతేగాని ఇంతకుముందు అలాంటివి సరిగ్గా చేయలేదు, వినలేదు అనే కదా మీరు దానివల్ల దెబ్బతిన్నారు. ఇంకా మూడో విషయం, సమస్యల మీద పోనీ మీరు ఏమన్నా ఈ నాలుగు నెలల్లో పోరాడారా? వాలంటీర్ల సమస్య మీద మీరు ఏమైనా ధర్నా చేశారా? లేకపోతే ఎలక్ట్రిసిటీ ఛార్జీలు ఇది పవర్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ ఇరవై వేల కోట్లు పడబోతున్నాయి ప్రజల మీద. ఇరవై వేల కోట్లు, ఇప్పటికి ఉన్నవి పదకొండు వేల కోట్లు.
బా
రాబోయే రెండేళ్ళు అంటే గత రెండేళ్ళు కూడా అడ్జస్ట్ చేస్తే ఇరవై వేల కోట్లు. విశాఖ ఉక్కు మీద కానీ బొత్స మాట్లాడుతున్నాడు కానీ ఎమ్మెల్సీ అయ్యాక మా నూతన ఉత్సాహంతో ఇంకా ఇంకా మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు.
అవును
షర్మిల గారు అయితే నిన్న వెళ్ళి ఆమె ధర్నా చేశారంటండి, వెంటనే పరిష్కారం అయిపోయిందంట. వెనకటికి పరాంకుశం అని ఒక ఎడిటర్ ఉంటాడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో. ఆయన ఆగస్టు పదమూడో తారీఖు రాత్రి సంపాదకీయం రాస్తాడు, ఏదేమైనా సరే బ్రిటిష్ వాళ్ళు భారతదేశం వదిలి వెళ్ళాల్సిందే, లేకపోతే కుదరదని రాశాడంట. పొద్దునకంతా వాళ్ళు దేశానికి స్వతంత్రం ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారంట. ఆమె మొన్న వెళ్ళి ధర్నా చే మనం ఎన్నిసార్లు చర్చించాం వర్మ.
అవును అవును
ఆ కార్మికులు పదమూడు వందల రోజుల నుంచి కార్మికులు పోరాటం చేస్తుంటే అక్కడికి వెళ్ళి షర్మిల గారు కూడా అతిశయోక్తులు చెప్పుకోవడానికి కూడా ఒక పరిమితి ఉండాలి. ఓకే చెప్పుకోండి, నేను చేశానని చెప్పుకోండి, తప్పులేదు, కానీ నేను చేశాను రెండు నెలల అల్టిమేటం, రెండు రోజులు అల్టిమేటం ఇచ్చినందుకే అయిపోయిందంటే ఆ కార్మికుల పోరాటాన్ని తక్కువ చేయకండి మేడం. మొత్తం మీద నేను అనేది ఏమంటే ఇట్లాంటివి ఏమైనా చేసిందా వైసీపీ? ఏం చేయలేదే. కేవలము మూడు సార్లు నాలుగు సార్లు జగన్ మీడియాతో మాట్లాడటం తప్ప ప్రభుత్వం తప్పుల మీద లేకపోతే సమస్యల మీద కూడా మీరేం పోరాడలేదు. ఏమీ లేకుండా వ్యతిరేకత పెరిగిపోయింది, ఆగ్రహంగా మారిపోయింది. ఇవన్నీ కూడా చిటికెల పందిరి వేయటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. పార్టీ వాళ్ళకు కూడా సంతృప్తి కలిగించే విధంగా మీరు ఆ పునర్నిర్మాణం దిశలో కూడా మీరు పెద్దగా అడుగులు వేయలేదు.
అవును
కాబట్టి ఈ ధోరణి మారాల్సిన అవసరం ఉంది. జగన్ ధోరణి మారాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, పార్టీని కూడా మళ్ళీ కొంచెం సంస్కరించుకోవాలి. సరే, మా మీద కేసులు పెడుతున్నారు అది ఇది అన్నారు, మీరు పెట్టారు, వాళ్ళు పెడుతున్నారు. కేసులు తప్పైతే మీరు కోర్టుల్లో వాదించుకోండి, కానీ వాటి వల్ల పెద్ద కక్ష సాధింపు అంటే కేసులు అవి వెనక్కి పోవు. ఎవరైనా కోర్టు ద్వారానే కదా పెట్టేది.
అవును
సో ఏమి దాంట్లో మార్పు ఏం లేదు పెద్దగా. ఆ సమావేశం నుంచి ఆయన చేసే ప్రసంగాల నుంచి ఏదో అయిపోతుంది అయిపోతుందనే ఆశ కనిపిస్తుంది.
అవును
మూడు నెలల నుంచి కూలిపోతారని మనిషి అది పుట్టిన కానీ ఆదిలోనే హంసపాదు లేదా అన్నప్రాసన్నాడు ఆవకాయ అన్న స్థాయిలో ఆశలు పెట్టుకోకండి సార్, అంత సులభం కాదు, సమయం పడుతుంది.
హంసపాదలాగా.
అది కూడా మీరు ప్రజలతో ఉంటే, మీ కేసు ఎందుకు చూడాలి ప్రజలు?
అవును.
అది కూడా సమాధానం లేదు కదా.
సో దేవుడు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నారట వీళ్ళ పనులతో.
యా, ఏ దేవుడికి ఎందుకు ఆగ్రహము, మరి ఆయన ఉద్దేశం ఏంటి, దాన్ని మరింత సూటిగా ఎందుకు చెప్పలేదో కూడా తెలీదు. పైగా ఎవరి దేవుడు ఎవరు అని కూడా ఒక పెద్ద చర్చ, అది కూడా ఒక చర్చ.
అవును.
ఎంత చర్చ అంటే వర్మ, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన వెనక ఏవో మత చిహ్నాలు ఉన్నాయంట. తర్వాత ఎడిట్ చేసి వాటిని తీసేశారంట. దీన్ని షూట్ చేసి ఇంకొక ఛానల్లో, టీడీపీ అనుకున్న ఛానల్లో అదొక చర్చ.
అంటే ఎక్కడికి ఎక్కడికి పోతూ ఉంది అసలు మనది సమ సుప్రీంకోర్టు విచారిస్తూ ఉంది.
ఓకే.
కాబట్టి ఏదో ఒక విధంగా దేవుడు ఏదో మా పక్కన ఉన్నాడంటే మా పక్కన ఉన్నాడని చెప్పుకోవడానికి చాలా హడావుడి ఎక్కువైపోయింది ఇప్పుడు. అసలు మేమే దేవుళ్ళం అనుకున్న కాలం కూడా ఒకటి ఉంది దేవుడని. ఇప్పుడు pawan kalyan భక్తులు ఆయన దేవుడని, జగన్ భక్తులు ఆయన దేవుళ్ళు అంటే ఇదే ఇదే కదా సమస్య.
అవును
కాబట్టి దేవుడికి కోపం అంత సులభంగా వస్తే ప్రపంచం ఇలా ఉండదని భక్తులందరూ నమ్ముతారు. దేవుడు ఇంకా మూడో కన్ను తెరిచి అదేది కల్కి అవతారం ఎత్తి రావడానికి ఇంకా చాలా సమయం పడుతుందని భారతీయులు నమ్ముతూ ఉంటారు.
అవును.
కాబట్టి దేవుడికి ఇంకా అంత సులభంగా కోపం వచ్చేట్లేదు.
సార్ పార్టీలో
ప్రజలకైతే కోపం వస్తుంది. జగన్ ఏంటి కొంచెం కూడా ఇంకా ఆలోచించట్లేదు ఏంటి విషయాలు.
సార్ పార్టీలో కష్టపడే వారికే ప్రాధాన్యత ఇస్తాం, క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తాం. అంటే క్షేత్రస్థాయి నుంచి బలోపేతంలో లేదా, లేకపోతే మొన్న ఎలక్షన్లో బలోపేతంగా లేదని చెప్పి జగన్ గారు భావిస్తున్నారా?
ఆ మాట చెప్పాలి కదండి. మీరు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైంది. ఆయన మాట్లాడినప్పుడు ఇలా మా దృష్టికి కొన్ని ఫిర్యాదులు వచ్చాయి, కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారు, కొన్ని చోట్ల మన ఓట్లు మరీ తక్కువ రావడానికి కారణాలు ఇటువంటివి అని మీరు ఎవరు చెప్తున్నారా? కనీసం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పారు, ఏది ఒక అరవై డెబ్భై నియోజకవర్గాల్లో మన మీద అసంతృప్తి ఉంది, ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకత ఉంది అని మీరు చెప్పారు అప్పుడు.
అసంతృప్తి.
ఇప్పుడు చెప్పడం లేదేంటండి? నూట యాభై మందితో అధికారంలో ఉన్న రోజే మీ మీద ఉన్న వ్యతిరేకత కారణాల గురించి చెప్పిన నాయకుడు ఇప్పటికి వచ్చేసరికి అదంతా ఏం లేదు, వాళ్ళు కూలిపోతారని చెప్పడం. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు వైసీపీలో ఉన్న అంతర్గత అసంతృప్తిని, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వెలితి కొరత, అలాగే కొన్ని ఫిర్యాదులు కూడా ఎవరెవరో వచ్చి మేము అంత కష్టపడి పని చేశాము. ఇప్పుడు చాలామంది నన్ను మాట్లాడిస్తూ ఉంటారు తిరుగుతున్నప్పుడు, ఊళ్ళకి వెళ్ళినప్పుడు, కార్లు వెళ్తున్నప్పుడు, అప్పుడంతా కూడా వాళ్ళు చాలా కొరతగా చెప్తూ ఉంటారు. మళ్ళీ ఏదో వస్తుంది చిట్టిగా ఆయన అన్నట్టుగా కళ్ళు మూసి తెరిచే లోపల ఆ కథ తప్ప మనం దూరం అయిపోయాం జనానికి అనే భావం ఆ పార్టీ వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంది. ఆఖరికి ఈ మధ్య ఒక ఆయన కనబడ్డాడు చాలా దగ్గరలో, ఇక్కడే ఇక్కడ ఒక ఆఫీసులో ఉంటాడు. మాకు అందరికీ ముందే తెలుసు సార్ ఇలా జరుగుతుందని, మాకు దూరం ఎంత పెరిగిందో మేము గమనించామని వాళ్ళు చెప్తున్నారు. పోనీ దూరం అప్పుడు పెరిగింది, ఇప్పటివరకు ఒక్క సమావేశం వేశారండి రాష్ట్ర స్థాయిది.
అవును.
రాష్ట్ర స్థాయి సమావేశం వేసి అభిప్రాయాలు తీసుకొని, అరే కాంగ్రెస్ ఓడిపోతుంది, బీజేపీ ఓడిపోతుంది, కమ్యూనిస్టులు ఓడిపోతారు, వాళ్ళు పెద్ద పెద్ద సమావేశాలు జరుపుతారు, వాళ్ళ కేంద్ర కమిటీలో లేకపోతే వాళ్ళ వర్కింగ్ కమిటీలో జరిపి ఎవరో వచ్చి వాళ్ళ తరఫున జైరాం రమేషో లేకపోతే ఇంకొక బీజేపీ అయితే ఇంకొక నిర్మలా సీతారామన్ ఎవరో వచ్చి మేము ఇలా అనుకుంటున్నాం, ఇది ఏమన్నా చెప్పారండి ఇంతవరకు? Did Y C P give a single explanation for the rejection by people? ఒక్క కారణం ఇంతవరకు వాళ్ళు చెప్పారా?
ఎంతసేపటికి ప్రత్యర్థిని లేకపోతే ప్రభుత్వంలోకి వచ్చిన టీడీపీ జనసేనలను విమర్శిస్తే అయిపోయిందా? అసలు అప్పుడు విమర్శించిన పద్ధతులు పనిచేయలేదు కాబట్టి మీరు మూడు తిరస్కరించారు. మీ స్టైల్ ఏమన్నా మారిందా? ఏమీ మారలేదే. కాబట్టి ముందు మీరు మారితే తర్వాత మీ కింద ఉన్న వాళ్ళు మారుతారు, నాయకులు మారుతారు. ఎవరో అన్నారు నాతో, ఊరికినేదో బెదిరించినట్టుగా ఇప్పుడున్న వాళ్ళు కాదు, సలహాదారులు కాదు, అసలైన వాళ్ళని తెస్తాం, కొత్త వాళ్ళని తెస్తాం, షాక్ ట్రీట్మెంట్ ఇస్తాం, ఇలాంటివి చెప్తున్నారు. ఇవన్నీ ఎత్తుగడగా వాళ్ళకి ఝలకి ఇవ్వాలి, హడవల హడలు కొట్టాలని చెప్తున్నారు. కానీ నిజంగా అయితే అసలు ఏమీ మార్పు లేదు.
అది నేను విన్నాను, జలక్కివ్వడానికి చేస్తారని.
మార్పు లేదు, ఇక్కడ అక్కడేం మార్పు లేదు. ఈ మార్పు రాదు అని కూడా జనం అనుకుంటున్నారు. ఈయనేం మారడు, ఇలాగే మాట్లాడతాడని కూడా ఒక అసంతృప్తి కూడా బలంగా నెలకొంది అని అనుకుంటున్నారు. కాబట్టి ఆలోచించాలి. తిరుపతిలో కూడా కేసు మనం తర్వాత చర్చిస్తాం, కానీ వాళ్ళు చేసిన పొరపాట్లు ఒకటి, కానీ మీరు నియమించిన వాళ్ళు చేసిన పొరపాట్లు కూడా ఉన్నాయని మీరు ఒప్పుకోవాలి కదా.
అవును అవును కరెక్ట్.
తప్పొప్పులు ఒప్పుకోవాలి కదా.
అవును
తప్పంతా మీది, మేమంతా గొప్ప అంటే ఎలా కుదురుతుందండి? తప్పులేని వారు తమ తప్పులేరు కానీ విశ్వదాభిరామ వినుర వేమ.
వినురవేమ. సార్, కార్యకర్తలకు అండగా ఉంటాను అని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా, సారీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అసలు ఎమ్మెల్యేలనే దగ్గర రానివ్వలేదు, మినిస్టర్లతోటి మాట్లాడేవారు కాదు, ఎవరిని పట్టించుకునేవారు కాదని పెద్ద ఎత్తున స్ప్రెడ్ అయింది అది రాష్ట్ర వ్యాప్తంగా.
అవును,
సో ఇప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాను అంటే నమ్మే పరిస్థితి ఉంటుందా?
అందుకనే కార్యకర్తలకు ఇప్పుడు అదే నేను అంబటి రాంబాబు కూడా మొన్న ఇక్కడ మాజీ మంత్రి చెప్తున్నారు, గుంటూరు జిల్లా అన్ని సమావేశం పెడుతున్నాం మేము, మళ్ళీ కూడా తీసుకుంటాము, ఎవరు బాధపడ్డారో కష్టాలు అయ్యారో వాళ్ళని ఆదుకుంటామని చెప్తున్నారు. ఒక నమ్మకం కలిగించాల్సిన పరిస్థితిలో పడిపోయారు, అందుకని చెప్తున్నారు ఆయన. అది అంత సులభం కాదండి, మాటలను బట్టి నమ్మరండి. నిజంగా పార్టీ పరంగా ఏం చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా సహాయపడతారు అన్న దాని మీదే ప్రాక్టికల్గా వస్తుంది. మొన్న వరద సహాయం విషయంలో మటుకు వైసీపీ పెద్ద ప్రభావశీలంగా పెద్దగా పనిచేసింది ఏమీ లేదు, విమర్శలు ప్రకటనలు తప్ప.
అవును
అలా చేస్తే నమ్మకం కలగదు. కార్యకర్తలకు నిజంగా అండగా ఉంటే వాళ్ళు నిజానికి కార్యకర్తలు అండగా ఉండాలి జగన్కు. ఇప్పుడు సమస్య చాలామంది నష్టపోయారు, దెబ్బతిన్నారు, కేసులను ఎదుర్కొంటున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు.
అవును
అది కూడా అన్నాడు ఆయన, ఆస్తులన్నీ పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళకి అండగా ఉంటామని. నాలుగు నెలలు ఇప్పటివరకు పోలేదే, మొదట రాగానే కదా మీరు సహాయపడి ఉండాల్సింది, ఇప్పటివరకు చేయలేదు, ఇంకా మీరు హామీలు ఇస్తున్నారు, ఉపయోగం ఏముంది?
అవును
నిజమైన మార్పు కావాలండి, ఆచరణ కావాలి, ఆత్మావలోకనం, అంతర్గత విమర్శ కావాలి, అవి లేవు.
అవును. ఓకే సార్, లడ్డు కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టులో ఈ విచారణ అనే అంశాన్ని ఏ రకంగా చూడాలి? సిట్ లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థ విచారణ జరిపించే అవకాశం ఉంటుంది అన్నది ఎక్కువగా వచ్చే వాదనలు. అయితే ఏ సంస్థతో విచారణ అన్నది తేల్చనున్న సుప్రీంకోర్టు తన పరిధిలో ఉంటే కేంద్రం ఇచ్చే సమాధానం ఆధారంగా నిర్ణయం ఉంటుంది. ఈ కేంద్రం ఇచ్చే సమాధానం ఆధారంగా నిర్ణయం అనే అంశాన్ని ఎలా చూడాలి?
అంటే అందులో రాజకీయం కూడా ఉందండి. నిన్న కూడా చర్చించాము మనం, మొన్న మనం మొదట, ఈరోజు ఇంకాసేపటికి మూడున్నరగా అట్లా బహుశా మనకు మళ్ళీ ఇన్పుట్స్ వస్తాయి.
అవును. అవును.
ఈ లోపల సుప్రీంకోర్టు కీలకమైన ప్రశ్న ఇక్కడ తీసుకొని వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో సిబిఐ చేసినా మాకు అభ్యంతరం లేదని చెప్తుంది. వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్య స్వామి కూడా కేంద్ర సంస్థలు చేయాలి అన్న పద్ధతిలోనే వాళ్ళు అడుగుతున్నారు.
అవును.
కానీ సిబిఐ అనేది పంజరంలో చిలుకలాగా ఉంది, అది కేంద్రంలో మోదీ ప్రభుత్వం చెప్పినట్టు వింటుంది అనే అభిప్రాయం అందరిలో ఉంది. మరి అటువంటిప్పుడు సిబిఐ చేత పైగా టీడీపీ, జనసేన ఇవన్నీ బీజేపీ కూటమిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే బహుశా వీళ్ళకేం వీళ్ళ చేతికి మట్టి కాకుండా వాళ్ళు కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా ఆ పని చేసి పెడతారా అనే ఒక సందేహం ఉంది.
ఓకే.
ఈరోజు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్తే కేంద్రం వైఖరి, వాళ్ళైతే ఫార్మల్గా అనొచ్చు, మాకు ఎవరైనా ఒకటే, మాకు దేవుడి సరిగ్గా ఉండాలి, ధర్మం నాలుగు పాదాలు నడవాలి అంతే అంతే తప్ప ఇంకోటని వాళ్ళు అనొచ్చు.
అవును.
సుప్రీంకోర్టు దాన్ని సొంతంగా నిర్ణయం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మీద అవిశ్వాసం కేంద్రం ప్రకటించదు, I tell you, because వాళ్ళ కూటమే కాబట్టి,
అవును.
కూటమి వాళ్ళదే కాబట్టి. కానీ ఒక ఆర్గ్యుమెంట్ తీసుకోవచ్చు, ఇది ఒక రాష్ట్రం కాకుండా మల్టీ స్టేట్స్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అటు కర్ణాటక, ఇలా అనేక చోట్ల నుంచి సప్లైలు జరిగిన నేపథ్యం ఉంది కాబట్టి సిబిఐ అయితే బెటర్ కోఆర్డినేషన్ జరగవచ్చు అనే ఒక వాదన కూడా వచ్చే అవకాశం ఒకటి ఉంది.
ఓకే.
నిన్న కూడా చెప్పాను, not before మీ లాంటి వివాదం వస్తుందా అన్న సమస్య కూడా ఉంది. జస్టిస్ విశ్వనాథన్ మీద వీళ్ళు తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు చేశారు. క్విడ్ ప్రో కో అన్నారు కొంతమంది. ఈయన జగన్ తరఫున పనిచేసి న్యాయవాది ఎలా విచారిస్తాడు అన్నారు.
అవును.
మరి వీటిని బెంచ్ ముందు వీళ్ళు ఏమన్నా ఒక not before మీ లాంటిది పెడతారా? అటువంటిది పెడితే అసలు వాయిదా కూడా పడే అవకాశం ఉంది.
అవును.
దాన్ని పట్టించుకోవాలా వద్దా, అది జస్టిస్ గవాయ్ నిర్ణయించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చాలా ట్విస్టులు, మలుపులకు ఇక్కడ అవకాశం ఉంది. కేంద్రం మటుకు కావాలని తను తీసుకోదు. అంటే రాష్ట్రం కాదు మేమైతే మంచిదని రాష్ట్రమే కోరి, అంటే కేంద్రం చెప్పడానికి ముందే రాష్ట్రం తరఫున సే సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహ్తగి మేము కేంద్రం జరిపితే మంచిదని భావిస్తున్నామని వాళ్ళు ముందే చెప్తే అప్పుడు కేంద్రం ఓకే మేము తీసుకుంటాం, మాకేం అభ్యంతరం లేదని చెప్పొచ్చు. దానివల్ల వీళ్లకు కొన్ని విమర్శలు, ఆరోపణలు కూడా తప్పుతాయి. అది చేసింది తేల్చినా తేల్చకపోయినా సిబిఐ చూసుకుంది మాకేంటి అని చెప్పే అవకాశం ఉంది.
అవును.
బహుశా సుప్రీంకోర్టు ఈరోజు విచారణ ముగించి తీర్పు రిజర్వ్ కూడా చేయొచ్చు.
ఓకే
అది ఒక పాసిబిలిటీ ఉంది.
రైట్ సార్, తిరుపతిలో వారాహి డిక్లరేషన్ pawan kalyan గారు రెండు రోజులుగానే ఆయన తిరుపతిలోనే తిరుమలలోనే ఉన్నారు. శ్రీవారిని దర్శించుకున్నారు, వాళ్ళ పాపతో కూడా డిక్లరేషన్ ఇప్పించారు. నిన్నటి నుంచి ఆయనకి హెల్త్ కూడా బాగాలేదు, అయినా వారాహితో నేను డిక్లరేషన్ ఇస్తానని సంబంధం.
అంటే నేను మాట్లాడే ముందు మిమ్మల్ని కొంచెం ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను.
ఏం సార్?
నిన్న మీరు మీ పుట్టినరోజుని తిరుపతి వెళ్ళి నిన్న సందర్శన చేశారు కదా, పవర్ స్టార్ I mean ఉప ముఖ్యమంత్రి గారి కళ్యాణ్ గారితో సహా బృందంలో మీరు కూడా అక్కడ ఉన్నట్టున్నారు.
అవును అవును, కళ్యాణ్ గారితో. అవును.
ఏంటి అక్కడ వాతావరణం ఏంటి, మీది ఇంటరాక్షన్లో మీకు వచ్చిన అభిప్రాయాలు ఏంటి?
లే అంటే తిరుమల తిరుపతి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భక్తుల విషయం కానీ అసలు దీన్ని అసలు అసలు బాదర్ చేయట్లేదండి వాళ్ళు. వాళ్ళు ఆ స్వామిని దర్శించుకున్నామని heavy crowd, eighteen hours nineteen hours పడుతున్నది. మొత్తం క్యూ లైన్లన్నీ కూడా ప్యాక్ అయిపోయి ఉన్నాయి. ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు కూడా.
ఓకే, అవును,
సో విపరీతమైన క్రౌడ్, కానీ ఎవరు లడ్డూలు కొనడం విషయంలో కానీ విపరీతంగా సేల్స్ అవుతున్నాయి అన్ని.
అవును,
ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా నారాయణ మంత్రాలే.
ఓకే,
అసలు దీన్ని లడ్డు అని కానో లేకపోతే ఇంకొకరు వచ్చారని ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా లిమిటెడ్గా వెళ్ళారు.
ఏం లేదు.
అంటే ప్రోటోకాల్ దర్శనంలోనే నేను కూడా వెళ్ళడం జరిగింది. సో లిమిటెడ్గానే ఉన్నారు తప్పించి పెద్దగా ఏం లేదు. అన్నసత్రానికి వెళ్ళారు, అక్కడ భోజనం చేశారు. ఆయన కూడా భక్తి భావంతో ఉన్నారు తప్పించి ఎటువంటి రాజకీయ అంశాలను తీసుకురాలేదు. నెక్స్ట్ జనసేన వాళ్ళు కూడా ఎవరైతే ముఖ్యంగా తిరుపతి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఎవరూ కనిపించలేదు.
ఓకే,
కనుచూపు మేరలో ఎవరూ లేరు. త్రివిక్రమ్ గారు వచ్చారు, నెక్స్ట్ తమన్ వచ్చారు, ఆనంద సాయి, వీళ్ళు వాళ్ళు వాళ్ళు దగ్గరున్న వాళ్ళు వాళ్ళు వచ్చారు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు.
ఆనంద సాయి వచ్చినట్టు. ఓ
ఆ ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే, ఎమ్మెల్సీ ఇదివరకు నుంచి ఆయనకు ఇదిగా ఉన్నారు కదా.
అంతే.
సెకండ్
కళ్యాణ్ గారితో వెళ్ళింది ఎమ్మెల్యే గారు ఇదేనండి మహాద్వారం నుంచి.
ఓకే,
మిగతా మా అందరూ కూడా ప్రోటోకాల్ దీని నుంచే వెళ్ళాం.
ఎలా ఉంది? What is the mood of Pawan camp?
Vaikuntham queue one. ఆయన కొద్దిగా డల్గా ఉన్నారు, అంటే నడుచుకుంటా రావడం పాదయాత్ర కొద్దిగా హెల్త్ ఇష్యూ నిన్న కూడా ఉన్నట్టున్నది.
Okay ఓకే
నేను జస్ట్ ఆయన విష్ చేసినా సరే జస్ట్ అలా స్మైల్ చూసి పాపం అంత యాక్టివ్గా లేరు.
ఓకే. అయితే వాళ్ళ అమ్మాయి సంతకం పెట్టడం ఇలాంటివి కూడా జరిగాయి కదా.
సంతకం అవును, డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది ఆవిడ.
భక్తులు వాళ్ళందరూ కూడా బహుశా చుట్టుముట్టడం ఇదంతా రానివ్వలేదు, జాగ్రత్తలు తీసుకున్నారు.
అవును, భక్తులను రానివ్వలేదులేండి, అంత రోప్ పార్టీలు అంత ఫుల్గా ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో భద్రత పెట్టారు, చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
ఓకే, భద్రత ఏర్పాట్లు అవన్నీ జాగ్రత్తలు తీసుకున్నారు.
గెస్ట్ హౌస్ దగ్గర కూడా పెద్దగా క్రౌడ్ లేదు, హార్డ్లీ ఒక నలభై యాభై మంది సార్. ఇంకా తప్పదు అన్న వాళ్ళు ఎవరైనా బయట ఉన్నారేమో తప్పించి ఎవరిని అలౌ చేయలేదు.
ఓకే,
దర్శనం నుంచి వచ్చినప్పుడు కూడా అదే సిచ్యువేషన్. అక్కడ మీరు చూడండి సిచ్యువేషన్ అర్థమైపోద్ది.
అదే అదే అదే.
అంతే, వాళ్ళందరూ కూడా వీళ్ళే, వీళ్ళు సెక్యూరిటీ టీటీడీ అధికారులు తప్ప బయట వాళ్ళు అసలు లేరు.
ఓకే, అంటే పరిమితంగా దాన్ని తొక్కిసలాట లేకపోతే రాకుండా చేశారు.
చాలా పరిమితంగా చేశారు. అలా అంటే దైవ కార్యక్రమానికి ఎలాగ వెళ్తారో అదే అక్కడ కనిపించింది తప్పించి వేరే రకంగా అదొక రాజకీయం అనో లేకపోతే డిప్యూటీ సీఎం అనో pawan kalyan ఆ హడావుడేమి కనిపించకుండా జాగ్రత్తలు తీసుకున్నారని నాకు అనిపించింది, నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి.
యా యా అదే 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 మీడియా ఫోకస్ కూడా ఎక్కువ ఉంది కదా
ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంటుంది కదండి, ఆయన ఏమైనా మాట్లాడతారేమో అని హోప్ ఉంటుంది కదా.
న్యాచురల్గా. అదే మీరు అన్నట్టుగా జరిగింది ఇవన్నీ చూసిన తర్వాత pawan kalyan తన పదకొండు ప్రాయశ్చిత్త దీక్ష ఇవన్నీ ప్రకటించిన రోజున్న వాతావరణానికి నిన్నటికి కొంత తేడా ఉంది.
అవును.
అది కొంచెం సద్దుమణిగైంది సుప్రీంకోర్టు చెప్పడం వల్ల కావచ్చు.
అవును.
మీరన్నట్టుగా సగటు హిందువులు, సగటు భక్తులు వాళ్ళ మానాన్ని వాళ్ళు పూజించుకుంటూ నమస్కారం పెట్టుకుంటూ పోతున్నారు, కానీ వాళ్ళేమి తలకిందులు అవ్వట్లేదు అనే ఒక వాస్తవాన్ని కూడా తెలుసుకోవాల్సిన ఒక పరిస్థితి వచ్చింది.
అవును. అవును.
మూడోది, ఇప్పుడు సిట్ దర్యాప్తు కూడా తాత్కాలికంగా ఆపేసిన ఇది కదా, కాబట్టి ఒక విధంగా కొంచెం నెమ్మదించింది ఈ వివాదం, లడ్డూ వివాదం. అది మొదలుపెట్టిన దశతో పోలిస్తే కొంచెం నెమ్మదించింది.
అవును.
పవన్ కూడా దుర్గమ్మ గుడికి వెళ్ళి ఆ రోజు మాట్లాడడం, దాంతో కనుక పోలిస్తే అసలు తిరుపతి వెళ్ళినప్పుడు చాలా ఎక్కువగా మాట్లాడు సహజంగా. మరి వారాహి సాయంత్రం ఏమైనా మాట్లాడతారేమో కానీ అక్కడ కూడా డిక్లరేషన్ చేస్తారు, కానీ ఇతర అంశాలు పెద్దగా ఉండవని ఇప్పుడు అనిపిస్తుంది.
అవును.
ఆరోగ్యం కూడా బాగాలేదు కదా, అందువల్ల మరి pawan kalyan తన మీద వచ్చిన విమర్శలు, మాలాంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, మూడవది మతాలు రకరకాల ఈ సనాతన ధర్మం ఇవన్నీ మనకు దక్షిణాదిన కుదురుతాయా లేదా ఇలాంటివన్నీ మరి ఆయన అన్న స్వీకరించారా, కొంత విమర్శలో ఉన్నారా అనేది మనం సాయంత్రం మాట్లాడిన దాన్ని బట్టి మనం తెలుసుకోవాలి.
అవును.
మూడోది ఆరోగ్యం అయితే జాగ్రత్తగా చూసుకోవాలని అందరూ కోరుకుంటారు, ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు కూడా.
అవును.
వాళ్ళు ఒకటి రెండు సార్లు, ఎందుకంటే నిన్న మెట్లు కూడా ఎక్కలేక ఆయన మధ్య మధ్యలో కొంచెం ఆగడము, సోమశిలడము ఇదంతా కూడా జరిగింది.
ఇబ్బందులు పడ్డారు.
కాబట్టి pawan kalyan కొంత సంయమనం పాటించే విధంగా మాట్లాడితే సాయంత్రం ఆయన సంయమన సంకేతాలు ఇస్తే సాయంత్రం రాష్ట్రంలో వాతావరణం ఒక విధంగా మారుతుంది. అలా కాకుండా మళ్ళీ ఎర్ర బుక్ పట్టు, ఈయన ఒక ఎర్ర బుక్ పట్టుకున్నారు కదా, అంటే ఇద్దరు ఉప ముఖ్యమంత్రులకు రెండు ఎర్ర బుక్కులు, ఆయనదేమో సొంత ఎర్ర బుక్కు, ఈయనదేమో సనాతన ధార్మిక ఆర్ష ధర్మ సూచిక లాంటి ఒక ఎర్ర బుక్కు ఈయన పట్టుకున్నారు.
అవును.
దాన్ని చూసి ఏం చెప్తారు? అదే మీ ఇప్పుడు చేశారు మనం, ఇప్పుడు అది ఆయన ఏం చెప్తారు సాయంత్రం అన్నది అందరు చూస్తున్నారు, అట్లీస్ట్ మనం రాజకీయ పరిశీలకులు చూస్తున్నారు.
అవును.
దాని ద్వారా ఆయన సనాతన ధర్మం మీద నేను పోరాడతాను, అదే ఇక మీదట నా లక్ష్యం అని ప్రకటిస్తారా ఇంకొకటి అన్నది మనం చూడాలి.
అవును.
దాని మీద తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు? ఒకటైతే నిజం, వైసీపీ వాళ్ళు చేసిన దాడులు, లేకపోతే ఆయన కూడా అంతకుముందు మతం తీసుకున్నారు, ఆయన వేరే మతం, ఇట్లాంటివి వాటినే ప్రజలు పెద్దగా ఏమీ పట్టించుకోలేదు, అటైనా ఇటైనా. కానీ ఇప్పుడు కుమార్తెతో కూడా సంతకం చేయించటం అనేది అదొక తెలివైన కార్యక్రమం కూడా.
అవును.
అక్కడ జగన్ తను ఒక ఇది కూడా, అంటే నేను సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పటికీ మా అమ్మాయి మా అమ్మాయే సంతకం చేస్తున్నారు, మతపరంగా వేరేది అనే అమ్మాయి ఆ మెసేజ్ ఆయన చెప్తున్నారు.
అంటే ఒక మెసేజ్ ఇస్తున్నారు అందరికీ, ఇదే ఇక్కడ సాంప్రదాయం అని. అవును.
ఇదేనండి చనిపోయిన సీతారాం ఏచూరి గారు ఐడియా ఆఫ్ ఇండియా అన్నప్పుడు ఆయన పెళ్లి చేసుకున్న ఆమె సీమ, ఆమె కూడా జర్నలిస్టు సీమ, ఆమెమో ముస్లిము, వాళ్ళదేమో వాళ్ళ మా మదర్ ఒకటి, ఫాదర్ ఒకటి, ఒక రాజస్థానీ, నేనేమో సౌత్ ఇండియన్ బ్రాహ్మణ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మాకు పుట్టిన పిల్లలు ఏమవుతారు చెప్పండి?
అవును
ఊరికనే మన మతం మతం అని దాన్ని ఒకటిగానే పట్టుకుంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు pawan kalyan అక్కడ చేసిన దాంట్లో కూడా అలాంటిదే మనకు కనిపిస్తుంది. మరి ఇన్ని చెప్పిన తర్వాత ఆయన ఏమంటారు సనాతన ధర్మాన్ని గురించి?
అవును.
అదే ఇక్కడ ఆ ప్రశ్న. కొంతమంది ఏంటంటే నేను చూస్తున్నా సోషల్ మీడియాలో కూడా, లేకపోతే ఇతరులు కూడా, నాగబాబు అందరినీ మించి ఎవరో ఎందుకు, వాళ్ళ ప్రవక్త ఆయనే కదా. నాగ పాప దాని మీద దాడి చేస్తున్నారు చాలామంది. సనాతన ధర్మానికి అతను కట్టుబడి ఉండాలని నేను పూర్తిగా బల ఆయన కట్టుబడి ఉండమంటే ఎవరు కాదంటారండి. ఆయన ఏం వేషభాషలు ఏమున్నాయి, ఏ పూజలు చేస్తారు, యాగాలు, ఆయన ఇష్టం అది.
అవును.
కానీ ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒకటే ధర్మాన్ని అంటే మతాన్ని దాన్ని ఆకాశానికి ఎత్తుతూ ప్రచారాలు కాన్సెప్ట్ yeah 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 మంచిదే.
ఇది డిక్లరేషన్ ఫామ్ సార్, అది విజువల్స్ కూడా మనం చేస్తున్నారు.
వాలంటరీ అండి అది బేసిక్గా.
అవును
అందుకని ఇవ్వడానికి వాలంటరీ అంటేనే దాని అర్థం ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి కూడా ఉంది అని.
అవును
కంపల్సరీ చేయకూడదు కదా.
అవును
కంపల్సరీ అనడం వల్ల మన సమస్య వచ్చింది, ఆ ఇష్యూ కూడా అయిపోయింది. బహుశా ప్రశాంతంగా ముగుస్తుందని నేను అనుకుంటున్నాను.
అవును. ప్రశాంతంగా ముగియాలి కూడా ఈ అంశం అన్నది.
ప్రశాంతంగా ముగుస్తుంది అంటే బయలుదేరినప్పుడు ఉన్న వివాదగ్రస్తమైన ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఇప్పుడు లేదు. pawan kalyan కూడా దాన్ని పెంచకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకున్నారని నేను అనుకుంటున్నాను.
అవును
ఎందుకంటే ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే తిరుపతిలో ఆయన తరఫున కేకలేసేవాళ్ళు, గొడవలు చేసేవాళ్ళకి ఏం తక్కువ లేదు.
అవును. ఆయనతో పాటు నడకయాత్రలో కూడా ఎవరిని అలౌ చేయలేదు సార్, చాలా తక్కువ మంది.
అందుకే దీన్ని ఒక టెన్షన్ ఈవెంట్గా చేయాలనుకుంటే వేరే విధంగా ప్రవర్తించేవాళ్ళు.
అవును
త్రివిక్రమ్ శ్రీనివాసును ఆనంద సూర్య నడిస్తే ఉద్రిక్తతలు ఏం రావు కదా, ఆ బ్యాచ్ వేరే ఉంటుంది.
అవును.
రోజా వర్సెస్ కిరణ్ రాయల్
లేదు, వాళ్ళు ఎవరు కనిపించలేదండి ఆ బ్యాచ్లో, ఎవరు కనిపించలేదు.
రాలేదు, అదే నేను చెప్తాను. So he took all the care.
Next ఆయన ఎంత కేర్ తీసుకున్నారంటే ఈ దర్శనం ఆటల్లో కూడా నేను అబ్జర్వ్ చేశాను, ఆయన తమన్ను కూడా ఆయనతో పాటు లేదు, ఆయన కూడా మనం ప్రోటోకాల్ సొంతంగా పెట్టుకుని వచ్చాడు ఆయన.
ఓహో,
తమన్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా.
ఓకే,
అందరూ వైకుంఠం వన్ నుంచే వెళ్ళాము. మెయిన్ వెళ్ళిన వాళ్ళ పిల్లలు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళే, మిగతా వాళ్ళందరూ కూడా వైకుంఠం వన్ నుంచే వెళ్ళాం.
వైకుంఠం నుంచి అదే
తమన్ ఆల్సో ఎవరిని కూడా అలాగే ఎంటర్టైన్ చేయలేదు. అక్కడ ఏవైతే యాజ్ పర్ నామ్స్ ఉన్నాయో, రూల్స్ ఉన్నాయో దాన్ని అస్సలు అతిక్రమించకుండా అయితే నిన్న చేశారు ఆయన టూరు. అదే జస్ట్ మెసేజ్ అండి, ఇలా ఉండాలి అని చెప్పడం అంతే.
అదే అంటే దీన్ని క్లుప్తంగా పద్ధతి ప్రకారం వెళ్ళాలి, ఆలయ మర్యాదల ప్రకారం చేయాలి తప్ప వ్యక్తిగతమైన పటాటోపం ఇంకోటి కాదు అని ఒక సందేశం ఇవ్వదలుచుకున్నట్టుగా ఉన్నారు.
అవును అవును అవును
రాజకీయ సందేశం ఇప్పుడు మీరు చెప్పింది ఆధ్యాత్మిక భక్తి సందేశం వరకు మీరు చెప్పింది ఓకే.
అవును
బయటకు వచ్చి ఇప్పుడు వారాహి డిక్లరేషన్ ఇస్తానన్నారు.
వారాహి ఎక్కేకి చూడాలి.
ఎవరో అన్నారు సనాతన ధర్మం అనుకుంటే డిక్లరేషన్ ఎందుకు మహానుభావ, శాసనము లేకపోతే ధర్మము ఏదో ఒక పదం వాడవచ్చు కదా అని. అదే భారతదేశంలో ఆధునికతలో ఉన్న విచిత్రం ఈ డిక్లరేషన్.
ఓకే.
ఈ వారాహి డిక్లరేషన్ ఏమిస్తారు? ఇంతకుముందు వారాహి డిక్లరేషన్ అయితే జగన్ ఓడించి చంద్రబాబుని గెలిపించండి, అదే కదా గతంలో ఇచ్చింది.
అవును.
మరి ఇప్పుడేమి ఇస్తారు? దాని సందేశం ఎలా ఉంటుంది? అలాగే బీజేపీ వాళ్ళు కూడా చూస్తున్నారు, మా బదులు ఈయన డిక్లరేషన్ ఇస్తున్నాడు ఏంటి, మేము వేసుకోవాల్సిన డ్రెస్సులు ఈయన వేసుకున్నాడు. ఇవన్నీ సాయంత్రం అసైతే జ్వరంగా ఉంది కాబట్టి మరి ఆ సభ
లేదు, సభ కంటిన్యూ చేస్తానని చెప్పారు,
అంటే పరిమితంగా మాట్లాడి కొంత ముగించే ఒక అవకాశం ఉంది, చూడాలి మనం ఇంకా.
పరిమితంగా మాట్లాడతాను. ఓకే సార్.
కానీ ఒకటైతే నేను కోరుకుంటాను, మత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లోకి రావటం మటుకు వద్దు.
అవును.
సనాతన సంస్కరణోద్యమానికి పుట్టినిల్లైనటువంటి